Akashvani ఈ వారం రోజుల్లో జరిగిన వార్తా విశేషాలను మీకు అందించే వార్తావాహిని కార్యక్రమానికి మీకు స్వాగతం.
హోలీ పండుగ సందర్భంగా రాష్ట్రపతి ద్రౌపది ముర్ము గురువారం దేశ ప్రజలకు శుభాకాంక్షలు తెలిపారు. రంగుల పండుగ అయిన హోలీ మనందరిలో ఆనందాన్ని, ఉత్సాహాన్ని తెస్తుందని రాష్ట్రపతి తన సందేశంలో పేర్కొన్నారు. హోలీ పండుగ సందర్భంగా ఉపరాష్ట్రపతి జగదీప్ ధన్ఖడ్ దేశ ప్రజలకు శుభాకాంక్షలు తెలియజేస్తూ చెడుపై మంచి సాధించిన విజయాన్ని, వసంతకాలం రాకను హోలీ సూచిస్తుందన్నారు. హోలీ ప్రకాశవంతమైన రంగులు భారతదేశ గొప్ప సాంస్కృతిక వైవిధ్యాన్ని గుర్తుచేస్తాయని పేర్కొన్నారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ప్రజలకు హోలీ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ పండుగ ప్రతి ఒక్కరి జీవితంలో కొత్త ఉత్సాహాన్ని, శక్తిని నింపుతుందని సామాజిక మాధ్యమంలో పేర్కొన్నారు. భారతదేశానికి మారిషస్ కీలక భాగస్వామి అని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పేర్కొన్నారు. మారిషస్ పర్యటనలో భాగంగా బుధవారం ఆ దేశ ప్రధానమంత్రి నవీన్ రామూలంతో నరేంద్ర మోదీ సమావేశమయ్యారు. ఈ చర్చల్లో 8 అవగాహన ఒప్పందాలను చేసుకున్నాయి. అనంతరం పాత్రికేయుల సమావేశంలో నరేంద్ర మోదీ మాట్లాడుతూ రెండు దేశాల బంధాన్ని మెరుగైన వ్యూహాత్మక భాగస్వామ్య హోదాకు తీసుకెళ్లాయని ఇరు దేశాల ప్రధానులు నిర్ణయించారని తెలిపారు. మారిషస్లో కొత్త పార్లమెంటు భవన నిర్మాణానికి భారత్ సహకరించనుందని, ప్రజాస్వామ్యానికి తల్లి వంటి భారత్ నుంచి మారిషస్కు ఇదొక కానుకగా భావిస్తున్నాం అని ప్రధానమంత్రి పేర్కొంటూ,
भारत मॉरिशस साझेदारी को एनहेंस स्ट्रेटेजिक पार्टनरशिप दर्जा देने का निर्णय लिया है। यह मदर ऑफ डेमोक्रेसी की ओर से मॉरिशस को भेंट होगी। कम्युनिटी डेवलपमेंट प्रोजेक्ट के दूसरे चरण में 500 मिलियन मॉरिशियन रुपए के नए प्रोजेक्ट शुरू किए जाएंगे। अगले 5 वर्षों में भारत में मॉरिशस के 500 सिविल सर्वेंट्स को ट्रेनिंग दी जाएगी और मैरीटाइम सिक्योरिटी हमारी स्ट्रेटेजिक पार्टनरशिप का अहम हिस्सा है। Free, open, secure and safe Indian Ocean.
కాగా మారిషస్లోని చాంప్ డి మార్స్లో బుధవారం జరిగిన మారిషస్ జాతీయ దినోత్సవ వేడుకలకు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ వేడుకల్లో మారిషస్ అత్యున్నత పౌర పురస్కారమైన Commander of the Order of the Star and Key of the Indian Ocean అవార్డును నరేంద్ర మోదీకు ప్రదానం చేశారు. కాగా ఈ పర్యటనలో Mahasagar mutual and holistic advancement for security and across regions పేరిట ప్రపంచ దక్షిణాది దేశాలపై భారత్ నూతన దృక్కోణాన్ని నరేంద్ర మోదీ ప్రకటించారు. మారిషస్ ప్రత్యేక ఆర్థిక జోన్ భద్రతకు పూర్తి సహకారాన్ని అందిస్తామని అనంతరం జరిగిన ఉమ్మడి మీడియా సమావేశంలో ప్రకటన చేశారు.
పార్లమెంటు రెండవ దశ బడ్జెట్ సమావేశాలు సోమవారం ప్రారంభమయ్యాయి. తొలి రోజు పార్లమెంటు ఉభయ సభల్లో గందరగోళ వాతావరణం నెలకొంది. తమిళనాడులో జాతీయ విద్యా విధానం అమలుపై కేంద్ర విద్యాశాఖ మంత్రి ధర్మేంద్ర ప్రధాన్ వ్యాఖ్యలపై డీఎంకే, కాంగ్రెస్ పార్టీల నిరసనల నేపథ్యంలో లోక్సభ మధ్యాహ్నం 12 గంటల వరకు వాయిదా పడింది. దీనికి ధర్మేంద్ర ప్రధాన్ స్పందిస్తూ PM School for Rising India PM Shri పథకానికి సంబంధించి కేంద్ర ప్రభుత్వంతో ఎంఓయూపై సంతకం చేయడానికి డీఎంకే అంగీకరించిందని, కానీ తరువాత వెనక్కి తీసుకుందని పేర్కొన్నారు. కాంగ్రెస్ పాలిత రాష్ట్రాలైన కర్ణాటక, హిమాచల్ ప్రదేశ్ సైతం నూతన జాతీయ విద్యా విధానం ఎన్ఈపీ 2020ని అమలు చేయడానికి ఎంఓయూలపై సంతకం చేశాయని గుర్తు చేశారు. మధ్యాహ్నం 12 గంటలకు సభ తిరిగి సమావేశమైనప్పుడు డీఎంకే ఎంపీ కనిమొళి మాట్లాడుతూ తమిళనాడు ప్రభుత్వానికి నూతన జాతీయ విద్యా విధానంతో సమస్య ఉందని, డీఎంకే పార్టీ త్రిభాషా విధానాన్ని అంగీకరించదని స్పష్టం చేశారు. ప్రజల అపారమైన వైవిధ్యాన్ని సంగ్రహించడమే నిజమైన ప్రపంచీకరణ అని విదేశాంగ మంత్రి డాక్టర్ ఎస్ జైశంకర్ అన్నారు. ఈ సంవత్సరం మే నెలలో ముంబైలో నిర్వహించనున్న World Audio Visual and Entertainment Summit వేవ్స్పై గురువారం న్యూఢిల్లీలో జరిగిన కార్యక్రమంలో ఆయన పాల్గొని ప్రసంగించారు. ప్రపంచం ఇప్పటికే ఆర్థిక, రాజకీయ సమతుల్యతను మరలా చూస్తోందని, ఇప్పుడు సాంకేతికత, సాంస్కృతిక కోణాల వైపు కదులుతోందని పేర్కొన్నారు.
So let me offer some additional thoughts from my particular perspective. Throughout history, the shaping of narratives, or what we today call storytelling, the creation of perceptions, and the offering of entertainment has always held special importance. They define the self-perception, the self-image of a society, of a region, or even of an era. But they also determine how culture is nurtured and how culture is passed on to succeeding generations.
కేంద్ర సమాచార ప్రసార శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ మాట్లాడుతూ వివిధ వర్గాల నుండి వచ్చిన ఆధునిక యుగ సృష్టికర్తలు ఉన్నతమైన విలువలను సృష్టించగలగడానికి వేవ్స్ గొప్ప వేదిక అని, అదే వేవ్స్ యొక్క ప్రాథమిక భావన అని పేర్కొన్నారు. దేశంలో 1 బిలియన్ మందికి పైగా మొబైల్ ఫోన్లు అందుబాటులో ఉన్నాయని, ప్రజలు డిజిటలైజేషన్కు అలవాటు పడ్డారని కేంద్ర మంత్రి పేర్కొంటూ,
Which will be basically for making sure that all our energetic creators using the latest technologies today, they will be able to get access to capital and hone their skills, upgrade their production levels and reach out to the global market.
భారత్లో పౌర విమానయాన రంగం వేగంగా విస్తరిస్తోందని కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి కె రామ్మోహన్ నాయుడు అన్నారు. శిక్షణ విమానాల కొనుగోలుకు సంబంధించి ఢిల్లీలో మంగళవారం ఏర్పాటు చేసిన కార్యక్రమంలో కేంద్ర మంత్రి మాట్లాడుతూ దేశీయంగా 800కు పైగా విమానాలు సేవలందిస్తున్నాయని తెలిపారు. ప్రస్తుతం సుమారు 7,000 మంది పైలట్లు పనిచేస్తున్నారని చెప్పారు. ఇప్పటికే వివిధ సంస్థలు 1,700కు పైగా విమానాల కొనుగోలుకు సిద్ధంగా ఉన్నాయని, రాబోయే రోజుల్లో అవి సేవలందించబోతున్నాయన్నారు. దీంతో రానున్న 20 సంవత్సరాల్లో 30,000 మంది పైలట్లు అవసరమని తెలిపారు. భారత్ను పైలట్ల శిక్షణా కేంద్రంగా మార్చేందుకు ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుందని కేంద్ర మంత్రి పేర్కొన్నారు. కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా గుజరాత్లోని గాంధీనగర్లో 146 కోట్ల రూపాయల విలువైన వివిధ అభివృద్ధి కార్యక్రమాలకు దృశ్య మాధ్యమం ద్వారా గురువారం శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మౌలిక సదుపాయాల అభివృద్ధిలో భారత్ అద్భుతమైన పురోగతిని సాధిస్తోందన్నారు. భారతదేశం ప్రస్తుతం రెండవ పొడవైన రోడ్డు నెట్వర్క్ను, మూడవ అతిపెద్ద మెట్రో నెట్వర్క్ను కలిగి ఉందని పేర్కొన్నారు. గుజరాత్లో జరుగుతున్న అభివృద్ధిని ప్రస్తావిస్తూ రైల్వేలు, రోడ్డు, ఇంధన రంగానికి సంబంధించిన అనేక ప్రాజెక్టులతో రాష్ట్రం గణనీయమైన పురోగతిని సాధించిందని తెలుపుతూ,
સાણંદની અંદર ભારત સરકાર 500 બેડની અત્યાધુનિક એક હોસ્પિટલ બનાવવા જઈ રહી, પરંતુ ભારત સરકારે નિર્ણય કર્યો છે કે સાણંદના તાલુકાના, બાવળા તાલુકાના એક એક નાગરિક માટે એ આ હોસ્પિટલ 24 કલાક ખુલ્લી રહેશે અને 500 બેડની હોસ્પિટલ સમગ્ર તાલુકાના દર્દીઓની ચિંતા કરવા માટે પૂરી મત ક્ષેત્રમાં એ બની રહી છે. અને એની સાથે સાથે કલોલ તાલુકામાં પણ એક 300 બેડની સરકારી હોસ્પિટલ ભારત સરકાર બનાવે છે અને 500 બેડની પ્રાઇવેટ હોસ્પિટલ પણ બનવા જોઈએ.
గడిచిన 5 సంవత్సరాల్లో కేంద్ర ప్రభుత్వం జల్జీవన్ మిషన్ కింద దేశంలోని దాదాపు 12.28 కోట్ల గ్రామీణ కుటుంబాలకు కుళాయి నీటి కనెక్షన్లు అందించిందని కేంద్ర జల్శక్తి శాఖ సహాయ మంత్రి వి సోమన్న తెలిపారు. దీంతో ఈ కార్యక్రమం ద్వారా లబ్ధి పొందిన మొత్తం గృహాల సంఖ్య 15.51 కోట్లు దాటిందని పార్లమెంటులో ఆయన వివరించారు. 2019లో జల్జీవన్ మిషన్ ప్రారంభించినప్పుడు దేశంలోని 16.8% గ్రామీణ కుటుంబాలకు మాత్రమే మంచినీటి కుళాయి సదుపాయం ఉండగా, ప్రస్తుతం 79.91% గ్రామీణ కుటుంబాలకు ఈ సదుపాయం కలిగిందని కేంద్ర సహాయ మంత్రి వివరించారు. గ్రామీణ ప్రాంతాల్లో నీటి సరఫరా మౌలిక సదుపాయాలను అభివృద్ధి చేయడానికి నీటి వనరుల నిర్వహణ, వనరుల బలోపేతం, పంపిణీ నెట్వర్క్, మానవ వనరులు అవసరమని వి సోమన్న ఈ సందర్భంగా తెలియజేశారు.
రాబోయే 3 సంవత్సరాలలో దేశంలోని ప్రతి జిల్లాలో ప్రభుత్వ డే కేర్ క్యాన్సర్ కేంద్రాలను ప్రారంభిస్తామని కేంద్ర ఆరోగ్య శాఖ మంత్రి జేపీ నడ్డా తెలియజేశారు. రాజ్యసభలో మంగళవారం కేంద్ర ఆరోగ్య మంత్రి మాట్లాడుతూ 2025-26లో 200 డే కేర్ క్యాన్సర్ కేంద్రాలు ప్రారంభించనున్నామని అన్నారు. ఆయుష్మాన్ భారత్, పీఎం జన్ ఆరోగ్య యోజన అమలుతో క్యాన్సర్ రోగులకు స్క్రీనింగ్ తర్వాత 30 రోజుల్లోపు చికిత్స ప్రారంభమవుతుందని తెలిపారు. జాతీయ ఆరోగ్య మిషన్ కింద తక్కువ ధరకు నాణ్యమైన ఆరోగ్య సంరక్షణను అందించడానికి కేంద్ర ప్రభుత్వం కృషి చేస్తోందని ఆయన తెలియజేశారు.
ఖచ్చితమైన సమాచారం, నిష్పాక్షికమైన విశ్లేషణలు, విశ్వసనీయ వార్తా ప్రసారాలకు వేదిక Akashvani. దేశ ఆర్థిక, రాజకీయ, సామాజిక, సాంస్కృతిక అంశాలకు సంబంధించిన నిరంతర వార్తా విశేషాల కోసం Akashvani సామాజిక మాధ్యమ వేదికలైన news on air YouTube channel ను, newsonair.gov.in website ను, ట్విట్టర్ లో ఆల్ ఇండియా రేడియో న్యూస్ ను వీక్షించండి. తెలుగు ప్రాంతీయ వార్తా విశేషాల కోసం Akashvani News Vijayawada మరియు Akashvani news Visakhapatnam YouTube channels ను వీక్షించండి.
ఉజ్వల యోజన పథకం కింద కేంద్ర ప్రభుత్వం ఇప్పటి వరకు దేశవ్యాప్తంగా దాదాపు 37 కోట్ల ఎల్ఈడీ బల్బులను పంపిణీ చేసిందని కేంద్ర విద్యుత్ శాఖ మంత్రి మనోహర్ లాల్ ఖట్టర్ తెలిపారు. ఈ పథకం ద్వారా సంవత్సరానికి గంటకు 48 బిలియన్ కిలోవాట్ల విద్యుత్ ఆదా అయిందన్నారు. మంగళవారం రాజ్యసభలో ఒక ప్రశ్నకు కేంద్ర మంత్రి లిఖితపూర్వక సమాధానమిస్తూ అతి తక్కువ విషపూరిత పదార్థాలు ఉన్న ఎల్ఈడీ బల్బులు పర్యావరణ లక్ష్యాలకు మద్దతుతో పాటు స్థిరమైన, శక్తి సమర్థవంతమైన వెలుగును అందిస్తాయని మంత్రి తెలిపారు. వికసిత్ భారత్ లక్ష్యాలను అందుకునే దిశగా భారతదేశ ఈశాన్య ప్రాంతం కీలకమైన చోదక శక్తి అని, ఈ ప్రాంతం కూడా దేశ తదుపరి కుంకుమ పువ్వు పండించే కేంద్రంగా మారుతోందని శాస్త్ర సాంకేతిక విజ్ఞాన శాఖ మంత్రి జితేంద్ర సింగ్ అన్నారు. 2021 నుండి ప్రభుత్వం చేపట్టిన మిషన్ సాఫ్రాన్లో భాగంగా సిక్కిం, అరుణాచల్ ప్రదేశ్, మేఘాలయ అంతటా కుంకుమ పువ్వు సాగు విస్తరించిందని అన్నారు. ఈ ప్రతిష్టాత్మక ప్రణాళిక కోసం షిల్లాంగ్లోని North East Centre for Technology Application and Research NECTAR నూతన శాశ్వత ప్రాంగణం కోసం జితేంద్ర సింగ్ శుక్రవారం శంకుస్థాపన చేసిన సందర్భంగా మాట్లాడుతూ అరుణాచల్ ప్రదేశ్లోని మెంచూఖా వద్ద, సిక్కింలోని యుక్సోం వద్ద ఇప్పుడు పెద్ద ఎత్తున కుంకుమ పువ్వు సాగు జరుగుతోందని, ఇది నాగాలాండ్, మణిపూర్లకు విస్తరించే ప్రణాళికలు ఉన్నాయన్నారు. ఈ ప్రయత్నం జమ్మూ కాశ్మీర్లోని పాంపోర్ తర్వాత భారతదేశ ఈశాన్య ప్రాంతాన్ని తదుపరి కుంకుమ హబ్గా మారుస్తుందన్నారు.
భారత అంతరిక్ష పరిశోధన సంస్థ ఇస్రో ఉపగ్రహ ప్రయోగాల ద్వారా దాదాపు 143 మిలియన్ యుఎస్ డాలర్ల విదేశీ మారక ఆదాయాన్ని ఆర్జించింది. గత దశాబ్దంలో ఇస్రో మొత్తం 393 విదేశీ ఉపగ్రహాలు, 3 భారతీయ కస్టమర్ ఉపగ్రహాలను వాణిజ్య ప్రతిపాదికన ప్రారంభించినట్లు అంతరిక్ష విభాగం తెలిపింది. జనవరి 2015, డిసెంబర్ 2024 మధ్య ఈ ఉపగ్రహాలను ఇస్రో పిఎస్ఎల్వి, ఎల్వీఎం 3, ఎస్ఎస్ఎల్వి ప్రయోగ వాహనాల్లో విజయవంతంగా ప్రయోగించింది. ఆకట్టుకునే ఇస్రో ఘన చరిత్రలో United States, United Kingdom, Singapore లాంటి అనేక ఇతర అభివృద్ధి చెందిన దేశాలతో సహా 34 దేశాల ఉపగ్రహాలను ప్రయోగించారు.
మీరిప్పటివరకు ఈ వారం రోజుల్లో జరిగిన వార్తా విశేషాలను మీకు అందించే వార్తావాహిని కార్యక్రమాన్ని విన్నారు. వ్యాఖ్యానం సమర్పణ ప్రాంతీయ వార్తా విభాగం, Akashvani Vijayawada కేంద్రం.
కల్పనా మదిర.